Sir ఇలా పట్టుకోండి సార్, అది చెప్తే.
పట్టుకోండి, అది పట్టుకుని.
ఓకే అండి.
తోలపు చందు, దిశమర్రు.
ఒకసారి బాబు
సార్ సార్.
ఓకే అండి.
బందరు మాధవ్ గారు, శివరావు. దకారపు లక్ష్మి గారు, లక్ష్మి, దుర్గాపురం.
సార్ పట్టుకుని ఎలా చూడండి. ఓకే అండి, పట్టుకోండి.
కామిశెట్టి.
చేయి తీయండి. ఓకే అండి. ఓకే అండి.
ఒకసారి. సందక పద్మ, యాదవ స్ట్రీట్.
ఓకే అండి. అది పట్టుకోండి, ఎలా చూడండి. ఓకే.
ఏతాని సుధాకర్ రావు, చింతకాయలపల్లి.
ఓకే.
అందం గిరీష్, తెలగ. విగ్రహాల నరసింహారావు. మరణాల అర్జున దుర్గా ప్రసాద్. మల్లి మొక్కల నాగేశ్వరరావు, రాయకుదురు.
ఓకే.
పడగల వెంకటేష్, మార్టన్ స్కూల్. కొడాలి రమేష్ గారు.
సరే చూడండి.
తమ్మినేని వేణుగోపాలకృష్ణ, కండలూరు.
ఇలా చూడండి సార్, ఇలా చూడండి. ఓకే.
నాగిడి రంగారావు, కోమటితిప్ప 4, సుబ్బరాజు గారు. బొత్స శ్రీనివాసరావు, పచ్చుకుని.
ఓకే.
కొపనాతి దయానివాస్.
పట్టుకో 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 సార్.
కోడి అనంతలక్ష్మి, వీరాసు.
ఓకే. ఓకే.
వాస చైతన్య కుమార్.
యోహాన్
Okay
Mettepudi.
okay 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 సరే.
మాదాసు అనసూయ, పేరు ఆదిలక్ష్మి. చెన్నంశెట్టి.
ఓకే.
నియోజకవర్గంలో ఆరోగ్యశ్రీ వర్తించిన వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి లక్షలాది రూపాయల వారికి సహాయం అందజేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన భీమవరంలో మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 169 మందికి 1,54,65,131 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఈరోజు 25 మందికి 24,85,389 రూపాయలు ఇవ్వటం జరిగింది. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలి, అనారోగ్యంగా బాధపడే వారికి సహకారం అందించాలని మన రాష్ట్ర ప్రభుత్వం, మన ఎన్డీఏ కూటమి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ సహాయ నిధి నుంచి ఈ ఫండ్స్ ఇవ్వటం జరుగుతుంది. దీంతో వారు కొంత స్వస్థత కలిగి ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.
సరే, వెనక్కి జరగనా మహేష్, వెనక్కి మహేష్.
మన భీమవరం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే గారి కార్యాలయం నందు అంజిబాబు గారి చేతుల మీదుగా సుమారు 25 మందికి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడినటువంటి పేద ప్రజలందరూ కూడా ఆరోగ్యశ్రీని అతికించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మరి ప్రజలందరూ కూడా ఏ విధంగా పంపించారు మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇదే కాదు, ప్రతి విషయంలో కూడా పేదవాడిని ఇబ్బంది పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇంటి దగ్గర కూర్చుంటే ప్రజలు మమ్మల్ని నమ్మి అధికారం ఇచ్చినందుకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందులోనూ భీమవరంలోని మన ఎమ్మెల్యే అంజిబాబు గారి చొరవతోటి సుమారు ఇప్పటి వరకు 1,54,65,131 రూపాయి మరి సీఎం రిలీఫ్ ఫండ్ కింద మరి ఆరోగ్యం బాగలేని వాళ్ళకి, ట్రీట్మెంట్ చేస్తున్న వారికి ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు 25 మందికి, అదేవిధంగా గత 3 దఫాలుగా కూడా సుమారు 200 మంది వరకు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం కేవలం పేద ప్రజలకి ఆపదలు ఉన్న వాడికి ఆదుకోవాలనే ఆలోచనతో పూర్తిగా పనిచేస్తూ ఉన్నది. ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేరుస్తూ ప్రతి దాంట్లో కూడా కేవలం రాజకీయ లేకుండా పేదవాడికి అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలని చెప్పేసి
గత 2 రోజులుగా భారతదేశ బోర్డర్లో పాకిస్తాన్ దుశ్చర్యల్ని తిప్పికొడుతున్న మన భారత భద్రతా దళాలకి భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ నాయకులు ప్రజల తరఫున పూర్తిగా అండగా ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు మన తెలుగువాడైన మన ఆంధ్రప్రదేశ్ వాసి మురళీ నాయక్ వీరమరణం పొందిన సందర్భాన్ని ఘనంగా నివాళులర్పిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా భారతదేశ ప్రధానమంత్రి గారికి మన రాష్ట్రం కూటమి నాయకుల తరఫున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు అందరి తరఫున కూడా మనం అందరం కూడా భీమవరం నియోజకవర్గంలో శాసనసభ్యులు అంజిబాబు గారు, కేంద్ర మంత్రులు శ్రీనివాస వర్మ గారు, అలాగే పాగా సత్యనారాయణ గారు, రఘురామకృష్ణరాజు గారు అందరూ కూడా ఇక్కడి నుంచి అందరూ కూడా పూర్తిగా మేము అలా అందరి నాయకత్వంలో ఏ ఏ విషయం ఉన్నా సరే పూర్తి అండదండగా ఉంటామని చెప్పి రేపు సాయంత్రం 5 గంటలకి భీమవరం నుంచి అలాగే మన టాటా గారి విగ్రహం వరకు శాంతి ర్యాలీ భారత సమైక్యతను పురస్కరించుకుని భారత దళాలకి మద్దతుగా శాంతి ర్యాలీని పెడతారు అందరూ నాయకుల ఆధ్వర్యంలో, కూటమి నాయకుల ఆధ్వర్యంలో. అన్ని అఖిలపక్షాలను పిలుపుతున్నాం. అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీల నాయకులు కూడా దాంట్లో కార్యకర్తలు పాల్గొనవచ్చు. రాబోయే రోజుల్లో మన భారతదేశం సుమారు ఇప్పటికే మనం విజయాన్ని అంచున ఉన్నాం. పాకిస్తాన్ దుశ్చర్యని పూర్తిగా అంతమొందించే దశలో ఉన్నాం. అవన్నీ కూడా విజయవంతం చేసి మన భారత సైనికులు జయో భారత్ కింద మనం అందరం ఉండాలని చెప్పేసి భారతదేశం పుట్టిన ప్రతి పౌరుడు కూడా భద్రతల మద్దతుగా ఉండి పాకిస్తాన్ అనేది ప్రపంచ పటంలో లేకుండా చేయాలనేదే ఒకే లక్ష్యంగా ముందుకెళ్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.